Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. So ఈ వీడియో అంతా కూడా నా హల్దీ ఈవెంట్ ఎట్లా చేసుకున్నానో ఉంది. అండ్ ఆల్సో చాలా పెద్ద స్టంట్ అయింది. అండ్ ఆల్సో నేను ఫస్ట్ టైం డ్యాన్స్ చేయడం జరిగింది ఈ ఈవెంట్లో. అవన్నీ చూడాలి అని అంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. అండ్ ఫస్ట్ అయితే డెకరేషన్, అసలు నాకు జరిగిన అన్ని ఈవెంట్స్లలో అన్నిటికన్నా ఎక్కువ కాంప్లిమెంట్స్ వచ్చింది అయితే హల్దీ ఈవెంట్ డెకరేషన్కే. Because మిడిల్లో ఓన్లీ ఎల్లో ఫ్లవర్స్ ఉంటే బాగుండకపోయేదేమో, వెనకాల బ్యాక్ డ్రాప్ గ్రీన్ వచ్చి దాని ముందు ఇట్లా ఎల్లో కలర్ వచ్చింది. అండ్ కింద కూడా మొత్తం ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్తోని చేపియడం వల్ల ఏంటంటే ఫుల్ గ్రాండ్ లుక్ వచ్చింది. ఎట్ the same time స్టైలిష్గా ఉంది. అండ్ ఫొటోస్లలో అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉండే అనమాట. సో మీకు ఎవరికన్నా కావాలి అని అంటే రిఫరెన్స్ తీసుకోవచ్చు. అండ్ ఇది నా ఎంట్రీ. నా haldi event just before day, before night, అంటే లైక్ రేపు పెళ్ళి అంటే ఈరోజు నైట్ అయ్యిందనమాట. సో ఆ రోజు మార్నింగ్ నుంచి మొత్తం కూడా పోచం పండుగ చేయడము, పెళ్లి కూతుర్ని చేయడము, అదంతా జరగడం వల్ల చాలా హడావిడి అయిపోయింది. మాకు పెళ్ళికి 2 డేస్ ముందు అమావాస్య వచ్చింది. సో దానివల్ల ఈవెంట్స్ అన్నీ డిస్టర్బ్ అయిపోయి అన్ని ఈవెంట్స్ ఒక్కరోజే పెట్టుకోవాల్సి వచ్చింది. దానివల్ల back to back dress changes, back to back ready అవ్వడం, back to back events full rush అయిందనమాట. సో పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకునేటప్పుడే చూసుకోండి, ఒక 4-5 డేస్ గ్యాప్ ఉండేలాగా. Because మనం అన్నింటికి అన్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకున్న తర్వాత టైం లేకపోవడం వల్ల బిస్కెట్ అయితే చాలా బాధపడతాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మళ్ళీ చేసుకోం కాబట్టి ఈవెంట్స్ అట్లా చేసుకోండి. అండ్ ఇది ఫోటోషూట్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మేము హల్దీ ఈవెంట్ అనుకున్నది ఈవినింగ్ 4 o'clockకి, బట్ అట్లా అవుతే ఇంకా అది పెళ్ళి ఎందుకు అవుతుంది, సో లేట్ అయిందనమాట. ఇంకా అప్పుడు ఈవినింగ్ 7కి ఆ టైంలో స్టార్ట్ అయింది. ఇట్లా బ్యాక్ డ్రాప్లో కలర్స్ వేసి ఫొటోస్ అయితే క్రేజీ వచ్చినాయి. అవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అండ్ మా ఫ్రెండ్స్తో అయితే ప్రతి ఒక్క ఈవెంట్లో ట్రాన్సిషన్ చేసినాను. అన్ని ఈవెంట్స్లో చేసి పెళ్ళి రోజు మాత్రం చేయలేకపోయినా. సో దానివల్ల ఇంకా అసలు మేము ట్రాన్సిషన్ రీల్ కంప్లీట్ చేయలేకపోయినాం. బట్ ఈవెంట్లో ఫస్ట్ ఫస్ట్ అయితే మొత్తం మొత్తం ఫొటోసే దిగిన. ప్రతి ఒక్క ఈవెంట్లో చాలా టైం తీసుకొని ఫొటోస్ అన్నీ తీసుకున్నాం అనమాట. ఇక్కడ మా డాడీ ఫేస్ అవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది పెద్ద స్టంట్ అయిందని చెప్పిన కదా. అదేంటి అని అంటే రేపు మార్నింగ్ పెళ్ళి, ఈవినింగ్ 6 o'clockకి వాళ్ళు మాకు ఫంక్షన్ హాల్ ఇవ్వాలి. బట్ మా కూరగాయలు వంటలు అన్నీ తీసుకొని వెళ్ళిన తర్వాత అప్పుడు అక్కడ ఇంకో ఈవెంట్ జరుగుతుందన్నమాట. సో దానివల్ల ఏంటంటే నెక్స్ట్ డేకి అందరికీ స్వీట్స్ అవన్నీ అవుతాయో లేదో అని full tension. And behind the సీన్స్లో full రచ్చ రచ్చ గొడవ జరుగుతుందన్నమాట. బట్ నాకు అదంతా ఏం తెలియకుండా ఫోటోషూట్ చేసుకున్నా. మా మమ్మీ మా డాడీ ఎప్పుడైతే స్టేజ్ మీదకి వచ్చిరో అప్పుడు నాకు అర్థమైంది that back side ఇంత జరుగుతుందని చెప్పి. సో ఇంకా అంతా ప్లాన్ చేసుకున్న తర్వాత వాడు టైంకి ఫంక్షన్ హాల్ ఇవ్వకపోతే వంటలన్నీ లేట్ అయిపోయి చాలా డిస్టర్బ్ అయిపోయినాము. అండ్ మా తమ్ముడు అయితే చాలా చాలా డిస్టర్బ్ అయ్యిండు అందరికన్నా ఎక్కువ. ఇంకా అవన్నీ వదిలేసి రేపు పెళ్ళి ఎలా అన్నా అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడ హల్దీ ఈవెంట్ అయితే స్టార్ట్ చేసినాం. లిటరల్గా ఎంత ఫన్ చేసిరంటే మా డాడీ అండ్ మా తమ్ముడు, నాకు స్టిల్ గుర్తుంది వాళ్ళు ఫొటోస్ దిగడానికి స్టేజ్ మీదకి వచ్చినప్పుడు. అండ్ ఇక్కడ నా కాస్ట్యూమ్, సెకండ్ థింగ్ ఏంటంటే కాస్ట్యూమ్ విషయంలో పక్కా బీ కేర్ఫుల్ అండి. Because ఏమైందంటే నేను హల్దీకి వైట్ కలర్ డ్రెస్ తీసుకుందామని అప్పటికి నేను 2 డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకున్నా. అది ఇంకో ఈవెంట్కి యూజ్ చేసిన. బట్ ఇక్కడ ఏంటంటే వైట్ కలర్ డ్రెస్ వేసుకుందామని డిసైడ్ అయిపోయినప్పుడు మనకి డయబుల్ ఫ్యాబ్రికే తీసుకుంటారు ఎవరైనా కూడా. సో డయబుల్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే ఏంటంటే పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా మనం దాన్ని వేరే కలర్లోకి చేంజ్ చేసి హాఫ్ శారీ లాగా అట్లా చేయించుకోవచ్చు. నేను కూడా అదే థాట్తోని ఫస్ట్ వైట్ కలర్ తీసుకున్నా. షాప్ అంకుల్ని మరీ మరీ అడిగి డయబుల్ ఫ్యాబ్రిక్ అయినా అని చెప్పి తీసుకొని మరీ స్టిచ్ చేయించుకున్నా. బట్ పెళ్ళి అయిపోయిన తర్వాత ట్విస్ట్ ఏంటంటే అసలు అది డయబుల్ ఫ్యాబ్రికే కాదు. డై చేపించడానికి ఇచ్చినప్పుడు వాళ్ళు క్లాత్ అంతా షింక్ అవుతుంది, పగిలిపోతుంది, సో ఇది డయబుల్ ఫ్యాబ్రిక్ కాదు అని అన్నారు. నేను చాలా చెప్పిన, నేను అడిగే తీసుకున్నా అది డయబుల్ అంటే లేదు లేదు అది ఆ ఫ్యాబ్రిక్ కాదు అని చెప్పారు. సో మీరు అట్లా చేసుకోకండి, because మనము నార్మల్ ఫ్యాబ్రిక్ కన్నా డయబుల్ ఫ్యాబ్రిక్కి ఎక్కువ కాస్ట్ పెడతాం కదా. అండ్ ఆ దుపట్టా కూడా అంతే, మనకి లెంత్ ఎంత కావాలి అనేది అంతా కూడా ప్రాపర్గా చూసుకోండి. నాకు ఒక 1-1.5 ఇంచ్ చిన్నగా అయినట్టు అనిపించింది. బట్ లుక్ అయితే చాలా బాగుండే అనమాట. Because నేను బ్లౌజ్కి ఇట్లా జిగ్జాగ్ పెట్టించిన కదా, అది మెయిన్ అట్రాక్షన్ అనిపించింది. అండ్ జ్యువెలరీ అంతా మీషోలో తీసుకున్నా. సో మీషోలో తీసుకోవడం వల్ల ఏంటంటే ఇట్లాంటి ఫ్లోరల్ జ్యువెలరీ అదైతే తీసుకోవచ్చు, వేరే అయితే ప్రిఫర్ చేయకండి. Because నేను ఈ హల్దీ రోజు వేసుకున్న ఈ ఫ్లోరల్ జ్యువెలరీ ఏదైతే ఉందో లాస్ట్కి మనకి వాటర్ వేస్తారు కదా, అది వేసినప్పుడు ఊడిపోయింది అనమాట నెక్ పీస్. సో అంత డెలికేట్గా జస్ట్ వన్ డే పర్పస్ కొన్ని అవర్స్కి మళ్ళీ రీయూజబుల్ కాదు అనుకునే ఐటమ్ అయితే మీషోలో తీసుకోండి. లేదు అని అంటే వేరే అమెజాన్లో, మింత్రాలో అట్లా ఆర్డర్ చేసుకోండి. సో ఇది నా కంప్లీట్ అవుట్ఫిట్. ఆ అవుట్ఫిట్ కూడా మదీనాలోనే తీసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ హల్దీ ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. లిటరల్గా ముందు రోజు నైట్ చేసుకోవడం వల్ల ఏంటంటే చాలామంది రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ ఉండే. అండ్ ఇంకా అందరితోని ఫొటోస్ దిగేసరికి చాలా టైం పట్టింది. నన్ను అడిగితేనైతే హల్దీ ఒక 2 డేస్ ముందు పెట్టుకోవడమే బెటర్. ఎందుకంటే ఆ వాటర్ కళ్ళలో పడి, పసుపు కళ్ళలో పడి మొత్తం కళ్ళంతా పాడైపోయి నా నెక్స్ట్ డేకి పెళ్లి రోజు మార్నింగ్ ఫొటోస్ దిగడానికి కూడా రాలేదు. ఐస్ అసలు ఓపెన్ అవ్వలేదు, అంత ప్రాబ్లం అయిందనమాట. అండ్ అసలుకే నిద్ర లేదు. సో అట్లా కొంచెం అయ్యింది. బట్ ముందు ఈవెంట్స్ అన్నిట్లలో ఫొటోస్ కానీ ఈవెంట్ కానీ చాలా బాగా జరిగిందనమాట. ఇంకా మీకు నా అవుట్ఫిట్ కానీ జ్యువెలరీ ఆర్ ఎల్స్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా. సో ఇప్పుడైతే ఇట్లా ఈవెంట్ జరుగుతుంది.
అండ్ మార్నింగ్ పెట్టుకున్న, ఆఫ్టర్నూన్ పెట్టుకున్న, ఈవినింగ్ పెట్టుకున్నా కూడా లైట్ ఉండే టైంలో పెట్టుకోవడం బెటర్. Because మనకి ఫొటోస్కి కానీ తర్వాత డ్రెస్ చేంజ్ అవన్నిటికీ చాలా ఈజీగా ఉంటుంది. నాకు ఈవెంట్ తర్వాత పెళ్లి కూతుర్ని చేసేది ఉండే అనమాట. లిటరల్గా ఏమైందంటే అప్పుడు వాటర్ వేసి కొన్ని ఫొటోస్ అవి తీస్తారు కదా, ఆ వాటర్ పెట్టడం కూడా అప్పటికి గీజర్ ఆన్ చేయమంటే ఆన్ చేయడం మర్చిపోయి నాకు ఆ రాత్రి అప్పటికి ఆల్మోస్ట్ 9:30 10 అవుతుంది. ఫెబ్ స్టార్టింగ్ అంటే జనవరి ఎండింగ్ ఆ టైంలో ఎంత చల్లగా అంటే చల్ల వాటర్ వేస్తుంటే ఇటు ఫొటోస్కి ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, ఎట్ the same time ఆ పెయిన్ ఏదైతే ఉందో అది కళ్ళల్లో కనిపించకుండా చూసుకోవాలి. నాకైతే మస్తు టాస్క్ అయింది. మా డాడీ అప్పటికి పక్క నుండి అదే అంటుండు, చల్లగా అయిపోయింది, వాటర్ పడిపోతున్నాయి అంటే నెక్స్ట్ డేనే మ్యారేజ్ కాబట్టి ఇప్పుడు అంత చల్లటి వాటర్ పోసుకుంటే ఫీవర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ నాకు అంటే లైక్ పర్సనల్‌గా హల్దీ ఫంక్షన్ చేసుకోవడం ఇష్టం ఉండదు. నాకు ఆ స్మెల్ పడడం అదంతా కొంచెం క్లమ్జీ క్లమ్జీ అవుతుంది కదా, అట్లా అయిపోయింది. కానీ ఇదే కొంచెం మంచిగా గ్రాండ్‌గా అయ్యింది. అండ్ ఆల్సో బ్రైట్‌గా అనిపించింది అనమాట జరిగిన ఈవెంట్స్లలో. అండ్ చాలామంది వచ్చేసరికి ఇంకా ఒక్కో ఫోటో కోసం ఒక్కొక్కసారి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్‌గా వేసిర్రు. నా హెడ్ అయితే పగిలిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి నా జ్యువెలరీ కూడా ఊడిపోయింది సగానికి సగం. ఆ హ్యాండ్కి ఉన్న రింగ్స్ కూడా ఊడిపోయినాయి అన్నమాట. అండ్ హల్దీ రోజు ఏంటంటే మనకి లిటరల్గా పసుపు అదంతా పెట్టడానికి ఫుల్ గ్లో వచ్చేస్తుంది. నైట్ పెళ్లి కూతురు ఈవెంట్కి అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ నా ఫ్రెండ్స్ చాలా కష్టపడిర్రు పాపం ఈవెంట్ జరిగేటప్పుడు. అండ్ ఇది చూసి అస్సలు భయపడకండి, నా లైఫ్లోనే నేను చేసిన ఫస్ట్ డ్యాన్స్. దాన్ని డ్యాన్స్ అని కూడా అనరు, I know, but అట్లా జరిగిందనమాట. కానీ నా ఫ్రెండ్స్ మస్తు ఎంజాయ్ చేసిర్రు అనమాట. ఇంకా వాళ్ళు ప్రతి ఈవెంట్లో నేను చేయకుండా వాళ్ళొకళ్ళు చేసి ఎట్లా అని చెప్పి చాలా ఫోర్స్ చేసి చేయించారు. నేను ఆ 2-3 స్టెప్స్ ఏవైతే వేసినో అవి మాత్రమే నాకు వస్తాయి. నాకైతే ఫుల్ నవ్వొస్తుంది ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చూస్తుంటే కూడా. ఎంత ఫోర్స్ చేసినా కూడా గాడిదని చెరువు దగ్గర వరకు తీసుకెళ్తారు, నీళ్ళు తాగిపియలేరు అంటారు కదా, అట్లా అయిపోయింది. నేనేదో జస్ట్ వాళ్ళ హ్యాపీనెస్ కోసం సరే కొంచెం సేపు చేస్తా అని చెప్పి అట్లా చేసినా కూడా నాతో కాలేదు. అండ్ నెక్స్ట్ పెళ్లి కూతురు ఈవెంట్ ఉండే, అప్పటికి 11 అయిపోయింది అనమాట అందరు ఫొటోస్ దిగేసరికి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఇంకో పట్టు చీర కట్టుకొని పెళ్లి కూతురు చేయడం కోసం రెడీ అవ్వాలి. ఇంకా సో అట్లా అని చెప్పేసి మీరు మీరు చేసుకోండి అని చెప్పి నేనైతే వెళ్ళిపోయినా. సో నా డాన్స్కి అయితే జడ్జ్ చేయకండి ప్లీజ్. అండ్ ఆల్సో ఎంత రేటింగ్ ఇస్తారో చెప్పండి, నాకన్నా మా వాళ్ళే చాలా బాగా చేసిర్రు. సో ఇక్కడ వరకు నా డాన్స్ అయిపోయింది. నెక్స్ట్ మా వాళ్ళు ఎట్లా చేసిర్రో చూసేసేయండి. Because అన్నిటికీ నాకు రియల్ మ్యూజిక్ పెడితే బాగుండు అనిపిస్తుంది. బట్ ఏ రియల్ మ్యూజిక్ వాడినా కూడా మనకి కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి జస్ట్ నార్మల్ మ్యూజిక్ అయితే పెట్టేస్తున్నా.
ఇదన్నమాట. అసలు బ్రైడ్ ఉంటే గర్ల్ గ్యాంగే చాలా ఎక్కువ ఉండే. సో వాళ్ళ వల్లనే ఎక్కువ కలర్ఫుల్గా అయిపోయింది ఈవెంట్, చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళకి. అండ్ ఇక్కడ గర్ల్స్ బాయ్స్ అయితే నా తమ్ముడు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గ్యాంగ్ని వేసుకొని వచ్చిండు. అసలు మీ వాళ్ళే డ్యాన్స్ చేసుకుంటారా, మేము డ్యాన్స్ చేసుకుంటాం అని చెప్పేసి మళ్ళీ వీళ్ళకి సపరేట్ సాంగ్, వాళ్ళకి సపరేట్ సాంగ్. స్టేజ్ మీద చేయడానికైతే అందరం మొహమాట పడడము అట్లా ఉంటుంది. బట్ ఇట్లా గుంపులో గోవిందం డ్యాన్స్ అయితే ఎంతసేపు అయినా చేసేసేయచ్చు అండ్ ఫుల్ చిల్ అయిపోవచ్చు అనమాట. ఇంకా ఈ వీడియో అయిపోయిన తర్వాత యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ పోచం పండుగ అండ్ పెళ్లి కూతురు చేయడము, నల్ల పూసలు గుచ్చడం అదంతా ఉంటుంది కదా, అది అయిపోయిన తర్వాతనే హల్దీ ఈవెంట్ అయింది. బట్ నేనైతే ఈ వీడియో ఫస్ట్ పోస్ట్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ అంతా కూడా అవి పోస్ట్ చేస్తాను. అవైతే లిటరల్గా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. బేసిక్గా హల్దీ మెహందీ అంటే ఆల్మోస్ట్ ఈవెంట్ అందరికి అట్లానే ఉంటుంది, అట్లా చేసుకుంటారు. బట్ అవి అయితే చాలా ఇంట్రెస్టెడ్గా ఉండబోతున్నాయి. సో మీరు ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో దేని గురించి అన్నా ఏమన్నా డీటెయిల్స్ కావాలన్నా లేదంటే ఏమన్నా క్వైరీస్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ ఆల్సో వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much. Bye bye.